Hi hello friends, welcome back to our channel. నేను మీ పద్మ. మన ఛానల్ కొత్తగా చూస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈరోజైతే పిల్లలకి ఎంతో ఇష్టంగా అయిన పాలకోవాలు అయితే సింపుల్గా చేస్తున్నానండి. ఈ పాలకోవాలు నోట్లో వేసుకుంటే చక్కగా వెన్నలా కరిగిపోతాయి. ముందుగా అయితే కళాయి పెట్టుకొని ఈ కళాయిలోని చిక్కటి పాలని 1.5 గ్లాస్ వరకు చిక్కటి పాలు అయితే తీసుకున్నానండి. ఈ చిక్కటి పాలని బాగా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు బాగా కలుపుతూ దగ్గరికి అయినంత వరకు కలుపుకొని మరగబెట్టుకోవాలి. ఇలాగ అడుగు పట్టకుండా కలుపుతూ ఉంటే చక్కగా పాలు అనేవి బేగా చిక్కబడిపోతాయండి. చూసారా, లేయర్ లేయర్గా ఇలా కలపడం వల్ల కొంచెం కొంచెం తగ్గినాయి చూసారు కదా. ఇలాగ అయినంత వరకు కూడా కొద్దిగా మంటను తగ్గించుకుంటూ చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అయితే 2-3 స్పూన్లు పంచదార అయితే వేసుకున్నానండి. నేను 1.5 గ్లాసు పాలకి ఒక 3 స్పూన్లు పంచదార అయితే వేసుకున్నాను. పంచదార కూడా బాగా కరిగినంత వరకు ఒక 2 నిమిషాల పాటు బాగా ఇలాగ కలుపుకోవాలి. ఈ సైడ్ ఎడ్జెస్ కూడా మనం బాగా గరిటతో కలుపుకుంటూ చేసుకోవాలండి. ఇందులోని ఒక 5 స్పూన్ల వరకు పాలపొడి అయితే వేసుకుంటున్నాను నేను. పాలపిండి అంటారు కదా, మిల్క్ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. ఒక 5 స్పూన్ల వరకు డైరెక్ట్గా వేసేసుకొని చక్కగా చిక్కగా అయినంత వరకు కలుపుకోవాలి. చూసారా, ఆటోమేటిక్గా పాలపొడి వేసిన తర్వాత మన పాలు కూడా మరిగినాయి కదా, కొద్ది కొద్దిగా చిక్కబడుతుంది. ఇలాగ అంచులంట ఇలా గరిటతోని కలుపుకుంటూ చిక్కబడినంత వరకు కలపాలండి. ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకోవాలి, మరి హైలో ఉంచుకోకూడదు. ఇప్పుడు కొద్ది చిక్కబడి దగ్గరికి అయ్యింది కదా, ఇందులోనైతే 1.5 స్పూన్ వరకు నెయ్యినైతే వేసుకున్నాను. ఇప్పుడు పూర్తిగా స్టవ్ ఆఫ్ చేస్తానండి. కొద్దిగా చల్లారిపోయిన తర్వాత ఇలా సిలికాన్ మౌల్డ్ అయితే నా దగ్గర ఉంది. ఈ సిలికాన్ మౌల్డ్లోని చిన్న చిన్న షేపు పిల్లలకి ఇష్టపడతాయి కదా, ఇందులోనైతే బాదం పప్పుని చిన్నగా గ్రైండ్ చేసేసుకొని కొద్ది కొద్ది వేసి చేసుకున్న పాలకోవాని అన్నిట్లు కూడా అన్ని మోల్డ్స్లోని సింబల్స్లో అంటే చిన్న చిన్న డిజైన్లాగా ఉంటాయి కదా, పిల్లలు ఇష్టపడి తింటారని ఇలాగైతే పిల్లల కోసం చేశాను. 1.5 గ్లాస్ పాలు తీసుకున్నాను. కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా బాదం పప్పు, పాలపొడి, 2 స్పూన్లు పంచదారతో సింపుల్గా పిల్లలకి నచ్చినట్టుగా అయితే ఈ విధంగా చేయొచ్చండి. ఇక్కడ ఉన్న మౌల్డ్లోనైతే సిలికాన్ మౌల్డ్లోనైతే చేసిన పాలకోవా బిళ్ళలన్నింటిలో కూడా అచ్చుల్లాగా వేసేసుకున్నాను. ఇలా వేసుకున్న మౌల్డ్ని తీసుకెళ్ళి ఒక 2-3 అవర్స్ ఫ్రిడ్జ్లోనైతే పెట్టుకోవాలండి. చూసారు కదా, నేను చేసిన ముద్దనంతా కూడా ఇందులోకి అయితే అడ్జస్ట్ చేసేసాను. చేసేసి అన్నీ కరెక్ట్గా ఇచ్చేసిన తర్వాత ఒకసారి రెండుసార్లు ఇలా ట్యాప్ చేసుకోవాలి. కరెక్ట్గా షేప్ రావడానికి ఎక్కడ ఎయిర్ బబుల్స్ లేకుండా చక్కగా నీట్గా వచ్చేస్తాయండి. ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో పెట్టేసాను ఒక 3 అవర్స్ వరకు. ఇలా పెట్టేసాం కదా, చక్కగా డ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే మనము ఒక్కొక్కటి కూడా తీసేసుకొని చూద్దామండి. వీటిని చక్కగా ఫ్రిడ్జ్లో ఉంచుకొని అప్పటికప్పుడు తీసుకొని కూడా తినొచ్చు, లేదు అంటే ఒక ప్లేట్లో పెట్టుకొని తినొచ్చండి. మనం తినాలనుకున్నప్పుడు ఫ్రిడ్జ్లో తీసుకొని తింటే చల్లగా పాలకోవాలు చాలా బాగుంటాయి. చూసారు కదా, ఇక్కడైతే రౌండ్గా చందమామల్లాగా చూసారా, బాదం పప్పు వేసాం కదా, తినేటప్పుడు కూడా అక్కడక్కడ బాదం పలుకులు కూడా తగులుతాయి. ఇలాగ రౌండ్గా ఉన్నాయి చందమామ సింబల్ లాగా ఉన్నాయి అయితే రౌండ్గా బాల్స్ లాగా ఉన్నాయి అయితే తీసేసాను నేను.
చూసారా? ఇప్పుడైతే ఇంకా కొన్ని కొన్ని షేప్లు ఉన్నాయి. స్క్వేర్ టైపు, పొడుగ్గా ఒకటి, లవ్ సింబల్ ఒకటి, ఇలాగ ఇలాగ షేప్స్ అన్ని పిల్లలు అయితే ఇష్టపడి తింటారు కదండి. ఇలాగైతే ఒక్కొక్కటి తీసేసి ప్లేట్లోనైతే పెట్టేశాను. పిల్లలు అయితే చాలా ఇష్టపడి తిన్నారు. ఎందుకంటే పాలు తాగలేని పిల్లల కోసం ఇలా కానీ పాలతోని పాలు పొడితో కానీ చేసి ఇచ్చామనుకోండి, ఇష్టపడి తింటుంటారు పాలకి. చిన్నపిల్లలకి ఇలాగ ఇవ్వడం కూడా చాలా మంచిది. నేనైతే మా పిల్లల కోసం ఇలా చేసి ఇచ్చాను. మా పిల్లలు ఇష్టపడి ఒక రోజులో ఖాళీ చేసేసారు. మంచి షేప్ లేదా మన దగ్గర ఏదైనా గిన్నె కూడా ఉందనుకోండి, ఒక గిన్నెలో చిన్న చిన్న గిన్నెలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా పిల్లలు అయితే ఇలాగ ఇష్టపడి తింటారు కోవా బిళ్ళల్లాగా. మా పిల్లల కోసం అయితే చేశాను. మీకు నచ్చిందంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching. Bye.